Praise the Lord. Good morning అండి. అందరూ బాగున్నారా? ఉదయకాలన మీ కొరకు, మీ కుటుంబం కొరకు నిత్యం ప్రార్థన చేస్తున్నా. దయచేసి ప్రతిరోజు వినండి వాగ్దానము, ఇతరులకి షేర్ చేయండి. రెండు కలిసి దేవుని వాగ్దానం చదువుకుందాం. హెబ్రీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయము 31వ వచనము. జీవముగల దేవుని చేతుల్లో పడుట బహుభయంకరము. ప్రియులారా, మన దేవుడు జీవముగల దేవుడు. ఒక్కొక్కసారి మనకు అన్యాయము చేశారనుకోండి, అరే దేవుడు చూస్తూ ఉన్నాడే, వాళ్ళు మనకు అన్యాయం చేసినా వాళ్ళు బాగున్నారే అనుకుంటున్నాం. కానీ వాళ్ళు మనకు కాదు అన్యాయం చేసింది, వాళ్ళు మనకు కాదు మోసం చేసింది, మన జీవము గల దేవుని కాబట్టి మన పక్షాన ఆయన ఉంటాడు. ఆయన చేతుల్లో వాళ్ళు పడ్డారు కాబట్టి అది భయంకరంగా ఉంటుంది. అది పరిస్థితి చాలా ఘోరంగా ఉంటుంది. మనం ఏమీ వాళ్ళ మీద పగ తీర్చుకోవాల్సిన అవసరం లేదు, కానీ దేవుడే పగ తీర్చుకుంటాడు. కాబట్టి ఈరోజు నిన్ను నాశనం చేయాలనుకుంటున్నటువంటి శత్రులు బాధ నుంచి నా యేసయ్య తప్పించబోతున్నాడు. ఇదిగో నీ యొక్క క్షేమాన్ని ఇష్టపడిన వారిని దేవుడు నీ పక్షాన వాళ్ళని గద్దించబోతున్నాడు. కాబట్టి భయపడకు. నీకున్న శత్రువులను బట్టి, నీకు వచ్చే పోరాటాలను బట్టి, నిన్ను అనవసరంగా పదే పదే నిన్ను బాధ పెడుతూ, కృంగదీస్తూ, మాటలతో చేత గాయపరుస్తున్న వారిని బట్టి భయపడకు. ఆయన జీవముగల దేవుడు, ఆయన నీకు తోడుగా ఉన్నాడు. నిన్ను ఎవరైతే ఇబ్బంది పెట్టాలనుకున్నారు, నిన్ను ఎవరైతే బాధిస్తున్నారు, నిన్ను ఎవరైతే అవమానిస్తున్నారు, నిన్ను ఎవరైతే తొక్కేయాలని చూస్తున్నారు, నిన్ను ఎవరైతే ఆ ఊరు నుంచి వెళ్ళగొట్టాలని చూస్తున్నారు, నిన్ను ఎవరైతే ప్రమోషన్ లేకుండా అడ్డగిస్తున్నారో, నిన్ను ఎవరైతే ఇల్లు కట్టుకోకుండా అడ్డగిస్తున్నారో, నిన్ను ఎవరైతే వివాహం కాకుండా అడ్డగిస్తున్నారో, తప్పక దేవుడు నీ పక్షాన కార్యం చేయబోతున్నాడు. భయపడొద్దు. దేవుని ప్రార్థన చేద్దాం. తండ్రి, నీకు వందనాలు యేసయ్యా. ఉదయకాలన ప్రభా, యవ్వన బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. దారి తప్పిపోతున్న యవ్వనస్తుని రక్షించండి. చెడు మార్గంలో, చెడు వ్యసనాల్లో కూరుకుపోయిన బిడ్డల్ని అయా మత్తు పదార్థాల నుంచి విడిపించిన తండ్రి. అక్రమ సంబంధాల్లో కూరుకుపోయిన బిడ్డల్ని ఇప్పుడు యేసు నామములో బంధకాల నుంచి విడిపించండి. మాంత్రిక శక్తులు, చేతబడి శక్తుల నుంచి యేసు నామములో విడుదలవును గాక నా ప్రభా. సువార్త అందని ప్రతి గ్రామం మీద నీ రక్త ప్రోక్షణ ఉంచు నా తండ్రి. ఇదిగో ఈ ఉదయకాలన అయా అనారోగ్యంతో ఉన్న బిడ్డల మీద కనికరించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.